హాయ్ అబ్బా, అలా తిరుపతిలో ఒక డ్రై ఫ్రూట్ షాప్ కి వెళ్ళి డ్రై ఫ్రూట్స్ కొనుక్కొని వద్దాం పదండి. ఈ షాప్ వచ్చేసి ఆ నిమ్మకాయల వీధిలో ఉంటది. వీళ్ళు కొంచెం హోల్సేల్ రేటుకే ఇస్తారు. మేమైతే ఎప్పుడు ఇక్కడే కొనుక్కుంటా ఉంటాము. అయితే ఈ తూరు కాస్త దండిగా కొన్నాము. ఎందుకురా అంటే దానికి ఒక రీజన్ ఉంది, ఉండండి చెప్తాను. ఇక్కడ నేను చూపిస్తున్న డబ్బాలోటివి చాక్లెట్లు అనుకున్నారు, కాదబ్బా స్వామి, ఇందులో కొబ్బరి ఉండలు ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటది. నేను ఈ డబ్బాను రెండు నెలలకు ఒకసారైనా తెప్పించుకుంటాను. కాస్ట్ కూడా two fifty or three fifty ఉండాలా, సరిగ్గా గుర్తుకు లేదు. ఇందులో కొబ్బరి బెల్లంతో ఉండలు చేసి కవర్ లో ప్యాకింగ్ చేసి ఉంటారు. ఇది వచ్చేసి హల్వా బా, అదే బాంబే హల్వానో కరాచీ హల్వానో అంటారు కదా, అదే ఇది. మరి టూ మచ్ లబ్బర్ మాదిరిగా సాగుతా ఉంది. అన్నట్లు నాలుగు రోజుల్లో న్యూ ఇయర్ వస్తుంది కదా, మరి మీ రెజల్యూషన్ ఏమనుకుంటున్నారు? నేనైతే లాస్ట్ ఇయర్ అనుకున్న రెజల్యూషన్ వచ్చేసా హెల్దీ ఫుడ్. అందులో భాగంగానే నువ్వుల లడ్డు డైలీ ఒకటి తినాలనుకున్నా, అనుకున్నట్టే తింటూనే ఉన్నాను. ఇప్పుడు ఈ ఇయర్ వచ్చేసా ఈ నువ్వుల లడ్డుతో పాటు డ్రై ఫ్రూట్ లడ్డు కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నా. అయితే రెండు రోజులకో మూడు రోజులకో ఒక లడ్డు తిందాం అనుకుంటున్నా. డైలీ తినే అంత ఆర్థిక స్తోమత లేదులే అబ్బా.